నేను
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఫ్లైట్ మోడ్లో పెట్టింది. ఫోన్ ఆన్లో మొబైల్.
ఫ్లైట్ మోడ్లో పెట్టారు మొబైల్.
ఎందుకంటే ఇది మళ్ళా.
నేను డాక్టర్ బరిగెల రమేష్.
ఒక్క నిమిషం సార్, మళ్ళీ చెప్పండి.
నేను డాక్టర్ బరిగెల రమేష్. కరెక్ట్గా ఇది సరిగ్గా లేదు. అట్లా ఓకేనా? నేను డాక్టర్ బరిగెల రమేష్, వెల్లంపల్లి.
ఒక్క నిమిషం. ఒక సెంటర్ అండి, ఇక వన్ సైడ్ అయ్యి ఇది కట్ అవుతుంది.
ఇదే బరాబర్.
ఓకేనా?
ఓకే ఇప్పుడు.
నేను డాక్టర్ బరిగెల రమేష్, మాది వెల్లంపల్లి గ్రామం. నేను ఇక్కడే ప్రైమరీ ఎడ్యుకేషన్ అంతా కూడా మరి ఇక్కడ ఇంటర్మీడియట్ గవర్నమెంట్ జూనియర్ కాలేజు, తర్వాత కాకతీయ మెడికల్ కాలేజీలో ఎంబీబీఎస్ పూర్తి చేయడం జరిగింది. తర్వాత ఇక్కడే ఉండి మరి మెడికల్ ఆఫీసర్గా స్టేషన్ ఘన్పూర్, తర్వాత జఫర్గఢ్లో మెడికల్ ఆఫీసర్గా సర్వీసెస్ చేయబడిన తర్వాత ఇప్పుడు ఉస్మానియా జనరల్ హాస్పిటల్లో ప్రొఫెసర్గా జనరల్ సర్జరీ డిపార్ట్మెంట్లో వర్క్ చేస్తున్నా. నేను ఇంతకు ముందు తెలంగాణ ఉద్యమంలో మరి Telangana medical joint action committee, Telangana government doctors association, AP government doctors అసోసియేషన్ని చీల్చి మరి తెలంగాణ గవర్నమెంట్ డాక్టర్స్ అసోసియేషన్కి మరి ఫౌండర్ ప్రెసిడెంట్గా ఇప్పటి వరకు కూడా మరి ప్రెసిడెంట్గా కొనసాగుతూ ఉన్నా. మరి అప్పుడు తెలంగాణ ఉద్యమంలో చురుకైన పాత్ర వహిస్తూ తెలంగాణ మెడికల్ జేఏసీ మీద మరి ఉద్యమాలు చేయడం, తర్వాత కోదండరామ్తోని మరి కోదండరామ్ టీంలో ఉండి నేను ప్రైమ్ మినిస్టర్ అప్పుడు ఉన్నటువంటి మన్మోహన్ సింగ్ గారు, తర్వాత ప్రణబ్ ముఖర్జీ గారు డెలిగేషన్లో కూడా తెలంగాణ గవర్నమెంట్ డాక్టర్స్ అసోసియేషన్ తరఫున తెలంగాణను సాధించడంలో మరి మా వంతు కృషి కూడా ఉన్నది. మరి ఇప్పుడు తెలంగాణలో ఉన్నటువంటి ఇప్పుడున్నటువంటి వరంగల్ కాన్స్టిట్యుయెన్సీ ఏదైతున్నదో ఎంపీ కాన్స్టిట్యుయెన్సీలో మరి నేను పోటీ చేయడానికి ఇక్కడ రిజర్వ్డ్ కాన్స్టిట్యుయెన్సీ కాబట్టి ఎస్సీ మాదిగ కమ్యూనిటీకి చెందినటువంటి వ్యక్తిని, నాది ఇక్కడే నేటివ్ ప్లేస్ ఇక్కడే ఉన్నా కాబట్టి మరి నాకు ఇక్కడ నుండి టికెట్ ఇవ్వాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ నుండి నేను అభ్యర్థించడం జరిగింది. మరి ముఖ్యమంత్రి గారిని, తర్వాత మరి భట్టి విక్రమార్క మరి డిప్యూటీ సీఎం గారిని, తర్వాత ఇక్కడున్నటువంటి మంత్రి గారిని, మరి కొండా సురేఖ మేడంని, తర్వాత సీతక్క గారిని, ఇక్కడ ఉన్నటువంటి అందరు ఎమ్మెల్యేలను కూడా మరి కలిసి నాకు సపోర్ట్ చేయాలని చెప్పేసి నేను వాళ్ళను కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. మరి కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి వరంగల్ పార్లమెంట్ పరిధిలో మాదిగ జనాభా అత్యధికమైన జనాభా ఉంది కాబట్టి మరి మాదిగ సామాజిక వర్గానికి చెందినటువంటి నేను నాకు మరి టికెట్ ఇవ్వాలని చెప్పేసి నేను కాంగ్రెస్ పార్టీ నుండి అభ్యర్థిస్తున్నా. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి మరి వరంగల్ పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి అన్ని సామాజిక వర్గాలందరూ కూడా మరి నేను ఒక ఉద్యమం నుండి వచ్చిన తర్వాత ఒక ప్రొఫెషనల్గా ఒక డాక్టర్ కోర్స్ చేసి మరి మీ అందరితోని అవైలబుల్ ఉండి మరి మీకు ఎక్కడ కూడా అందుబాటులో ఉండి సర్వీస్ చేయడానికి నేను ముందుకు వస్తున్నా కాబట్టి ప్రజలందరూ కూడా నన్ను ఆశీర్వదిస్తారని చెప్పేసి మరి కోరుకుంటూ మరి ఈ మీడియా సమావేశానికి వచ్చిన అందరు కూడా మరి పేరు పేరున ధన్యవాదాలు.
అంటే మీకు ఆల్రెడీ అధిష్టానం మెంబర్ ఆఫ్ పార్లమెంట్గా ఒక ఎంపీగా మీకు టికెట్ ఇస్తుందని ఆశిస్తున్నారా?
డెఫినెట్గా తెలంగాణ ఉద్యమంలో చురుకైన పాత్ర వహిస్తున్నా కాబట్టి కోదండరామ్ గారి తర్వాత ఇక్కడ ఉన్నటువంటి అందరు ఎమ్మెల్యేలతోని ఖచ్చితంగా వాళ్ళందరూ కూడా మరి ఒక యాక్టివ్గా ఉన్నటువంటి ఒక పబ్లిక్ సర్వీస్ చేసినటువంటి వ్యక్తి వస్తేనే బాగుంటుందని చెప్పేసి వాళ్ళు కూడా మరి కోరుతా ఉన్నారు. ఖచ్చితంగా నాకు సపోర్ట్ చేస్తున్నారు అని చెప్పేసి నేను అనుకుంటా ఉన్నా.
అంటే మీరు ఇక్కడే వరంగల్లో అందరితో ఇటు ప్రభుత్వ అధికారులతో పాటు ఇటు ప్రజలతో మీకున్న అనుబంధం తప్పనిసరిగా ఒకవేళ మీకు ఎంపీ టికెట్ కేటాయించకపోతే సెకండ్ ఆప్షన్ ఏముంది?
సెకండ్ ఆప్షన్ అంటే అట్లా ఏం లేదు. నేను ఎప్పటి నుండో మరి కాంగ్రెస్ పార్టీ నుండి టికెట్ అడుగుతా ఉన్నా. ఖచ్చితంగా ఈసారి మరి నేను సర్వీస్ చేయడానికి ముందుకు వస్తున్నా కాబట్టి ఉద్యోగాన్ని కూడా రాజీనామా చేసి ముందుకొచ్చి ప్రజల ముందు సర్వీస్ చేయడానికి వస్తున్నా కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్లో డాక్టర్లు, తర్వాత ఇక్కడ ఉన్నటువంటి వివిధ సంఘాలందరూ కూడా ఈ రోజు ఎంఆర్పిఎస్ సంఘం కూడా మరి ఖచ్చితంగా నాకు మద్దతు తెలపడానికి రెడీగా ఉంది కాబట్టి ఖచ్చితంగా ఇస్తారని చెప్పేసి నేను నమ్మకంగా ఉన్నా.